హాపెన్స్ మిత్రులరా, ఇది Andhrapradesh సంబంధించినటువంటి DSC టెట్ ఈ ఈ సంవత్సరం ఉండదు. ఈ DSC ముందు టెట్ ఉండదు. మీరు ఎవరు కూడా టెట్ అనేటటువంటి హోప్ పెట్టుకోవద్దు. ఇప్పటికే లేట్ అయింది, ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత వస్తుంది. ఇది మొదటి సంతకం కాబట్టి పిల్లల్లో పూర్తి వ్యతిరేకత వస్తుందన్నమాట. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ విధంగా అయితే వ్యతిరేకత వచ్చిందో ఇప్పుడు కూడా అదే విధమైన వ్యతిరేకత వస్తుంది. దీని మీద ఈ వ్యతిరేకత తగ్గించడం కోసం దీనికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకుంటారు త్వరలో. ఈరోజు ఆంధ్రజ్యోతిలో కూడా వాళ్ళ పత్రికలో కూడా ఇంకా మెగా DSC ఎన్న ఎన్ని రోజులు అని దీని మీద నిరుద్యోగులు చాలా వ్యతిరేకత ఉందని రాశారన్నమాట. కాబట్టి ఐదు లక్షల మంది అభ్యర్థులను ప్రభావితం చేసేటటువంటి నోటిఫికేషన్ ఇది. ఐదు లక్షలు ఇంటూ నేను ఆల్రెడీ చెప్పాను, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ పేరెంట్స్ కానీ ఎవరన్నా కానీ యాభై లక్షల మంది అభ్య ఓటర్స్ని ప్రభావితం చేసేటటువంటి నోటిఫికేషన్. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఏ సభలకు వెళ్ళినా జూన్ కల్లా పన్నెండు కల్లా ఇచ్చేస్తామంటున్నారు. మరి ఈరోజు ఆంధ్రజ్యోతిలో కూడా అదే విధంగా రాశారు, జూన్ పన్నెండుకి ఎలా ఇస్తారు, ఇప్పటికే స్టార్ట్ కాలేదు ప్రాసెస్, నోటిఫికేషన్ రాలేదు, ఎలా ఇస్తారు? ఇచ్చిన దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఏంటి, నోటిఫికేషన్ రావాలి, ఒక వన్ మంత్ అప్లికేషన్ తీసుకోవాలి, స్క్రూటినీ చేయాలి, అదేవిధంగా చదువుకోవడానికి టైం ఇవ్వాలి, రెండు మూడు నెలలు టైం ఇవ్వాలి, నెక్స్ట్ కీ ఎంత ప్రజెంట్ చేయాలి, నెక్స్ట్ అపాయింట్మెంట్ కరెక్షన్ చేయాలి, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి, ట్రైనింగ్ ఇవ్వాలి, కొత్త టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వాలి, అప్పుడు పంపించాలి. మరి అది ఇప్పటి నుంచి స్టార్ట్ అయితే తప్ప జరగదు, ఇప్పటి నుంచి స్టార్ట్ అయితే తప్ప జరగదు. మరి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేటట్టు వెయిట్ చేయాలి. జ నేను అనుకుంటాను జనవరి పదో తారీఖు కానీ పన్నెండో తారీఖు కానీ ఒక మంచి స్టేట్మెంట్ రావడానికి అవకా లోపు మంచి స్టేట్మెంట్ రావడానికి అవకాశం ఉంది అని అనుకుంటున్నాను. కాబట్టి మీరు మీరు చేయాల్సింది ఏంటంటే ఏ టైం ఎలా ఉంటుందో తెలియదు, కాబట్టి మీరు మీ డ్యూటీ, మీ ఫంక్షను, మీ విధిని సక్రమంగా నిర్వహించండి, సక్రమంగా నిర్వహించండి. నోటిఫికేషన్ అనేది గ్యారంటీ, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. అది రేపా మాపా అనేటువంటి డేటింగ్ తెలియదు. ఇప్పుడు ఈ ఎస్సీ వర్గీకరణతో ముడిపడి ముడిపెట్టారు కాబట్టి మరి ఎస్సీ వర్గీకరణ లేకుండా ఇస్తారా, లేదా ఎస్సీ వర్గీకరణతో ఇస్తారా, లేదా ఎస్సీ వర్గీకరణ ఒకవేళ కోర్టులోకి వెళ్తే ఏం చేస్తారు, మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చేస్తారా, లేదా ఎస్సీ వర్గీకరణ త్వరగా అయిపోతే జనవరిలో అయిపోతే ఇమ్మీడియట్ గా ప్రకటన జారీ చేస్తారా అనేటటువంటి వెయిట్ చేయాలి. ఈ ప్రకటన కోసం వెయిట్ చేయాలి.
కాబట్టి మీరేం చేస్తారంటే, మీరు ఒకవేళ ప్రైవేట్ స్కూల్లో చదివినా ఎక్కడ చదివినా మీరు పర్ఫెక్ట్గా చదవండి. మీరు పర్ఫెక్ట్ హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే ఇది మొదటి సంతకం, మొదటి సంతకంతో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. కాబట్టి మొదటి సంతకానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. మొదటి సంతకమే చేయలేని వాళ్ళు అంటే అడుగుతారు, విమర్శలు చేస్తారు మేడం, మిగతా ఏం చేస్తారు అనేటువంటి విమర్శలు చేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతాయి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్. కొన్ని టెక్నికల్ సాంకేతిక సమస్యల వల్ల, కారణాల వల్లే కానీ నోటిఫికేషన్ అనేది ఆగదు. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఈ టీడీపీ హయాంలో DSCకి మరి బ్రాండ్ అంబాసిడర్, మేమందరం కూడా టీడీపీ హయాంలో బాగుపడ్డాము, టీడీపీ హయాంలో చంద్రబాబు నాయుడు హయాంలోనే బాగుపడ్డాము. రెండు రెండు DSCలు, ఒక రెండు మూడు DSC మిస్ అయిన తర్వాత రెండు DSCలు నాకు వచ్చినాయి. కాబట్టి మిగిలినటువంటి పోస్టులు నేను కంటిన్యూగా వస్తాయా రావా అని నేను చెప్పలేను. కానీ DSC మాత్రం మీకు నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఈ ప్రభుత్వంలో DSCలు అనేటటువంటి ఒక ఒక వన్ ఆర్ టూ మంత్స్ లేటే కానీ కంటిన్యూగా వస్తాయి. Don't worry. ఈ ఈ DSC అయిపోయినా మళ్ళీ టెట్ వేస్తారు, మళ్ళీ నెక్స్ట్ DSC ఇస్తారు. కాబట్టి ఇప్పుడు ఎవరైతే టెట్ లో క్వాలిఫై కాలేదో వాళ్ళందరూ కూడా నెక్స్ట్ టెట్ లో మీరు చూసుకోండి, నెక్స్ట్ DSCలో అంటే ఈ DSCలో రెండు వేల ఇరవై ఐదు కాకోకుండా నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు DSCలో మీరు రెడీ అయిపోండి. ఓకేనా? నెక్స్ట్ ప్రతిరోజు టెస్ట్లు మరి మేము ఇచ్చినటువంటి, మేము ఏదైనా ఒక ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసాం, ఇంగ్లీష్ మీడియం జరుగుతున్నాయి. ఇప్పుడు తెలుగు తెలుగు జరుగుతుంది. తెలుగు అయిపోయిన వెంటనే మళ్ళీ బయాలజీ, అదేవిధంగా మ్యాథ్స్, ఫిజిక్స్ ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి టెస్ట్లో ఈ టెస్ట్లకు సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాం మిత్రులారా. టెస్ట్లు బాగా రాయండి, టెస్ట్లు బాగా చదవండి, టెస్ట్లు బాగా రాయండి. మేము ఇచ్చినటువంటి టెస్ట్లు ఎవరు కూడా ఇవ్వలేరు. మరి ఈరోజు టెట్ షెడ్యూల్ దానికి కాస్ట్ కూడా నేను చెప్తాను, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈరోజు టెస్ట్. అందువల్ల మరి ప్రైస్ మారుతూ ఉంటాయి. అందువల్ల మీరు ఎప్పటికప్పుడు చేసుకోవాలి. ఎందుకంటే మాకు చాలా ఎక్స్పెండిచర్తో కూడుకున్నటువంటి అంశం టెస్ట్లు అంటే. ఎప్పటికప్పుడు ఒక పది మంది కలిపి రాయటం కానీ ఏదన్నా కానీ ఒక పది మంది ఒక టీం పనిచేస్తే తప్ప మీకు టెస్ట్లో పెట్టలేరు అన్నమాట. కాబట్టి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల టెస్ట్లు తెలుగు మీడియం, అదేవిధంగా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంగ్లీష్ మీడియం. ఇంగ్లీష్ మీడియం కూడా ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాం, టోటల్ గా కంప్లీట్ అవుతున్నాయి. మీకు ఎలాంటి తప్పు లేకోకుండా బిట్ కానీ ఏదన్నా కానీ ఎక్స్ట్రానరీగా మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఒక్కొక్కరు పదిహేను వందలు రెండు వేల రూపాయలు కూడా టెస్టులు తీసుకున్నారు. మరి ఆ టెస్టులతో మేము ఇచ్చినటువంటి ఈ టెస్టులను వాళ్ళ టెస్టులతో పోల్చి చూసుకోండి. సో మీకు అద్భుతమైన టెస్టులు ఇస్తున్నాము. మీరు డైరెక్ట్ గా యాప్లోకి వెళ్ళి బై చేసుకోండి, మీకు ఏం అవసరం లా. తెలియ ఒకవేళ ఒకవేళ మీకు అర్థం కాకపోతే seven eight four two three four double five double ఫైవ్కి కాల్ చేయండి. Seven eight four two three four double five double five call చేయండి. ఒకవేళ ఇంకా ఈ నెంబర్ కలవకపోతే ఆఫీస్ నెంబర్స్కి మూడు నెంబర్స్ మీకు స్కోల్ ట్రోల్ అవుతూ ఉంటున్నాయి, స్క్రోలింగ్ అవుతున్నాయి దాంట్లో యూట్యూబ్లో. ఆ వాటిని ఒకసారి పరిగణలో తీసుకుని అదేవిధంగా యాప్లో కూడా ఈ మూడు నెంబర్లు ఉన్నాయి, ఆ మూడు నెంబర్లకు మీరు కాల్ చేయండి. ఒక ప్రక్కన మంచి మెటీరియల్, మంచి బుక్స్ ఇచ్చుకుంటూ, ఇంకొక ప్రక్కన తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం టెస్ట్లు ఇచ్చుకుంటూ మిమ్మల్ని ఒక ఒక రేంజ్లో పికప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. కాబట్టి ఇప్పటి వరకే చాలా మంది ఒక వెయ్యి మంది వరకు తీసుకున్నారు నిన్న ఈరోజు. నేను రోజుకి నా లక్ష్యం టెస్ట్ని వెయ్యి మందికి అభ్యర్థులకి ఇవ్వాలి అనేటటువంటి నా లక్ష్యం. కాబట్టి మీరందరూ సహకరించండి. మన యాప్లో ఉన్నటువంటి లక్ష మంది అభ్యర్థులు ఎవరన్నా ఉంటే వారందరికీ కూడా టెస్టులు ఏర్పాటు చేస్తున్నాం. తెలంగాణ మిత్రులు కూడా త్వరలో ఒక వారం రోజుల్లో DSC కి సంబంధించినటువంటి టెస్టులు వారికి కూడా ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి అక్కడ ఇక్కడ మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ టెట్ సంబంధించి ఈ DSC సంబంధించిన సిలబస్ ఎస్జిటి ఆల్రెడీ చెప్పాను మీకు. విశ్వం మరియు భూమి, భూమి పర్యా పర్యావరణం, కాలుష్యం, విపత్తులు, సౌర కుటుంబంలో భూమి, గ్లోబు భూమికి నమూనా, దిక్కులు, మూలలు, directions and sub directions. Okay, next social S A వచ్చేసి భూగోళ శాస్త్రం పరిచయము, విశ్వము, సౌర కుటుంబం ఎక్స్ట్రాడినరీగా ఎక్స్ట్రాడినరీగా ఇస్తున్నాము ఈ ఈ బిట్లు. నెక్స్ట్ ప్రాచీ తెలుగు వచ్చేసి ప్రాచీన సాహిత్యం. ఈరోజు నన్నయ్య యుగం నన్నయ్య యుగం అయిపోయింది. ప్రాచీన సాహిత్యంలో పది యుగాలు ఉన్నాయి. ఈ పది యుగంలో ఈరోజు తిక్కన యుగం, ఈరోజు తిక్కన యుగం ఇస్తున్నాము. దీని మీద కూడా ఒక బిట్ రావడానికి అవకాశం ఉంది. తెలుగు ఏది ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి తిక్కన యుగం మీద క్వశ్చన్స్ ఈరోజు ఒక ముప్పై నలభై క్వశ్చన్స్ వస్తాయి. ఆల్రెడీ మీకు చెప్పాను. ఈరోజు సంబంధాలు మరియు ప్రమేయాలు ఎస్ ఎస్ ఎస్సీఏలో మ్యాథ్స్ ఎస్సీఏలో వన్ ఏ మనకి నాలుగు బుక్స్ రిలీజ్ అవుతున్నాయి. రేపు బుధ గురువారం కల్లా ప్రింటింగ్ అయిపోయి మీకు పంపించేస్తున్నాము. అదేవిధంగా గణితానుగమనం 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 Next botany botany school assistant, జీవ ప్రపంచం, వృక్ష వృక్షశాస్త్ర వర్గీకరణ, మొక్కలు విజ్ఞాన శాస్త్రం, వృక్షరాజ్యం. నెక్స్ట్ ఇంగ్లీష్ లిటరేచర్ ఆల్రెడీ చెప్పాను. Background of English literature, poetical types poetical types ఇవి ఇస్తున్నాము. ఫిజికల్ సైన్స్ చెప్పాను మీకు ఆల్రెడీ. భౌతిక ప్రపంచం, ప్రమాణాలు, కొలత కొలతలు, సరళ రేఖాత్మక గమనం, సమతలంలో చలనం, గమన నియమాలు గమన నియమాలు. ఇది తెలుగు మీడియంకి సంబంధించి. నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియం వచ్చేటప్పటికి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి మీకు Zoology zoology diversity in the living world, structural organization in animals, structural organization in animals. ఇది జువాలజీ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి. బాటనీ వచ్చేటప్పటికి the living world, biological classification, sciences of plants, botany. So ఈ మూడు యూనిట్స్ మీకు ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాము botany, zoology. Next maths one year English medium వచ్చేటప్పటికి రిలేషన్స్ అండ్ ఫంక్షన్స్, సంబంధాలు అండ్ ప్రమేయాలు. నెక్స్ట్ మ్యాథమెటికల్ ఇండక్షన్, గణితానుగమనం, తెలుగులో తెలుగులో గణితానుగమనం, ఇది ఇంగ్లీష్ లో మ్యాథమెటికల్ ఇండక్షన్. సో ఈ రెండింటి మీద మీకు ఈ రోజు క్వశ్చన్స్ అప్లోడ్ చేస్తాం యాప్ లో. అదేవిధంగా నెక్స్ట్ జాగ్రఫీ సోషల్ వచ్చేటప్పటికి introduction of geography, next our universe solar system, our universe and solar system. దీంట్లో Tropic of Cancer, Tropic of Capricorn, అదేవిధంగా ఈ మొత్తం గ్లోబ్ దీనికి సంబంధించిన మొత్తం టోటల్ గా అన్ని ఉంటాయి అన్ని ఉంటాయి. Next S G T social English medium వచ్చేటప్పటికి universe and earth, earth in solar system, ఈ రెండు యూనిట్స్ మీద మీకు బిట్స్ ఈ రోజు అప్లోడ్ చేస్తాం. నెక్స్ట్ ఎస్ఏ ఫిజికల్ సైన్స్ వచ్చేటప్పటికి ఎస్ఏ ఫిజికల్ సైన్స్ ఇవన్నీ వీటిని మీకు physical world physical world standards and measurement, next motion, ఇవన్నీ వీటి మీద మీకు క్వశ్చన్స్ ఉంటాయి ఫిజికల్ సైన్స్ ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి. అదేవిధంగా ప్రాచీన యుగం చెప్పాను ఆల్రెడీ, తెలుగు తిక్కన తిక్కన ప్రాచీన యుగం తిక్కన నిన్న నన్నయ్య అయిపోయింది. మాస్టర్ తిక్కన క్వశ్చన్స్ రాస్తున్నారు, ఎక్స్టర్నల్ రాస్తున్నారు. మాస్టర్కి మంచి నాలెడ్జ్ ఉంది, దాన్ని మీరు పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. ఆ క్వశ్చన్స్ కానీ అదేవిధంగా ప్రజెంటేషన్ కానీ ఇవన్నీ కూడా క్వశ్చన్స్ కానీ ప్రజెంటేషన్ కానీ మాస్టర్ చాలా చాలా బాగా మీకు చెప్తారు. మాస్టర్ మీకు మీ మీ జీవితం పిల్లలకి అంకితం చేయాలి. అను పబ్లికేషన్లో తెలుగు డిపార్ట్మెంట్ అనేది ఏ ఒక రేంజ్ లోకి తీసుకెళ్ళాలి.
ఖచ్చితంగా సార్.
ఎందుకంటే తెలుగు డిపార్ట్మెంట్ లో చాలా చోట్ల తెలుగు ఏదేదో తూతు మంత్రంగా చెప్తున్నారు. సో దాన్ని మీకు నేను అమౌంట్ ఏ ఏ స్థాయిలో అయినా మీకు ఇస్తాను.
Okay
కాబట్టి మీరు నాకు దగ్గర అమౌంట్ అనేది సెకండరీ, కాబట్టి మీరు పిల్లలకి న్యాయం చేయండి. పిల్లలకి కావాల్సినటువంటి ఎస్జిటి నాలెడ్జి టెన్త్ క్లాస్ వరకే, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఇంటర్మీడియట్, సాహిత్యం లిటరేచర్, సాహిత్యానికి సంబంధించి ఇవన్నీ కూడా ఒక ఈజీ వేలో పిల్లల్ని ఈజీ వేలో తీసుకురండి.
okay
మంచి బాగా కష్టపడండి. ప్రతి నిమిషం ప్రతి నిమిషం మీ ఎవరి ఎవరి సబ్జెక్టు వాళ్ళు ప్రతి నిమిషం దాని మీద కేటాయిస్తే, బిట్ మీద కానీ ఆ స్టడీ ఆ మెటీరియల్ మీద కానీ కేటాయిస్తే పిల్లోడికి ఒక, ఎందుకంటే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ మీకు తెలియదే ఉంది కదా, మీరు కాంపిటేటివ్ కాంపిటేటివ్ ఫీల్డ్ లో ఉన్నారు. ఒక్క బిట్ మిస్ అయినా వాడి వాడి జీవితం నాశనం అవుతుంది అనమాట. కాబట్టి మీరు టెస్ట్లు మీరు ఆ విధంగా మంచి మంచి టెస్ట్లు ఇస్తున్నారా, appreciate you on behalf of our D S C aspirants.
thank you sir.
ఓకేనా? ఓకే, మీరు
ఈరోజు కూడా తిక్కన్న యుగం సమకాలికులు అనే చాప్టర్ నుంచి యాభై ప్రశ్నలు ఇచ్చున్నాం సార్.
చాప్టర్ మీద బిట్లు ఇచ్చారు యాభై ప్రశ్నలు. మీరు అలా చెప్పండి, ఈ ప్రశ్నలు ఎట్లా డీల్ చేయాలో చెప్పండి.
ఈ యాభై ప్రశ్నలు కూడా మనకి టెక్స్ట్ బుక్ లో ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిదవ తరగతి ఆతిథ్యం అనే పాఠం ఉంది. ఈ పాఠాన్ని రాసిన కవి ఎవరంటే తిక్కన్న. మరి టెక్స్ట్ బుక్ లో కూడా కవి పరిచయం ఉంటుంది, టెక్స్ట్ బుక్ లో కూడా ప్రక్రియ ఉంటుంది. అది టెక్స్ట్ బుక్ లో ఉండే అంశాన్ని ఇప్పుడు కాంపిటేటివ్ లో గురువు గారు చెప్పినట్టు ఆరు సంవత్సరాల తర్వాత ఈ నోటిఫికేషన్ రాబోతుంది. ప్రతి ప్రశ్న విద్యార్థి జీవితాన్ని డిసైడ్ చేయబోతుందన్న ఉద్దేశంతో దీన్ని తీసుకొని వచ్చి సాహిత్య ప్రామాణిక గ్రంథాలు అంటే తిక్కన్న మీదే పరిశోధన గ్రంథాలు అంటాం కదా, పిహెచ్డి స్కాలర్స్, పిహెచ్డి ప్రామాణిక ప్రొఫెసర్స్ రాసిన గ్రంథాల నుంచి యాభై ప్రశ్నలు, దాదాపు ముప్పై ఐదు ప్రశ్నలు మనం మీరు కోరుకున్నట్టు విధంగానే జతపరచడం కోణంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సరికాని ప్రశ్నలు అంటే సరికానిది ఏమిటి, ఒక కవికి సంబంధించి ప్రామాణిక గ్రంథాల్లో లిటరేచర్ పరంగా ప్రజెంట్ బ్లూ ప్రింట్ ఆధారంగా ప్రీవియస్ పేపర్ల ఆధారంగా చేసుకుని సరికాని ప్రశ్నలు దాదాపు ఇవ్వడం జరిగింది. స్టేట్మెంట్ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ కవికి సంబంధించి పూర్తిగా ఎలాంటి ప్రశ్నలు రావచ్చు, బిట్టు మిస్ అయ్యే ప్రసక్తి లేని విధంగా ఈ తిక్కన్న యుగం మీద యాభై ప్రశ్నలు మరొకసారి ఈరోజు టెస్ట్ ఇవ్వటం జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటలకి ఈ తిక్కన్న యుగం మీద కూడా లైవ్ సెషన్ మనం నిర్వహించుకుందాం. మీ సందేహాలు ఏమైనా ఉంటే
సాయంత్రం live ఏంటి క్లాసు?
తిక్కన్న మీద ఈ టెస్టులు ఎలా ఉండబోతాయి, వీటికి ఏ ఏ పుస్తకాలు చదివితే మన విద్యార్థులు ఇంకా మన ప్రామ
తిక్కన మీద live టెస్ట్, తిక్కనకి సంబంధించి పుస్త పుస్తకాలు మనకంటే వాళ్ళకే బాధ్యత, అవన్నీ వద్దు. తిక్కన గురించి మీరు పాఠం చెబుతూ live లో తిక్కన మీద క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి, వాళ్ళ పుస్తకాలు మేధావులు వాళ్ళు మనకంటే. ఇప్పుడు మీరు పిహెచ్డి చేశారనుకోండి, వాళ్ళకంటే పిహెచ్డి కంటే ఎక్కువ పుస్తకాలు చదువుతారు వాళ్ళు. వాళ్ళు ఏ పుస్తకాలు చదువుతారో వాళ్ళు వదిలేసేయండి. మీకు అను పబ్లికేషన్ లో మంచి బుక్స్ ఇస్తున్నాం, ఇంకా ఇంకా మీరు ఇంకా
మంచి పుస్తకాలు మన ఎక్కడ ఉన్నాయి అనేది ఏ పేజీలో ఉన్నాయి మనం ఎక్కడ
చెప్తారు. కాబట్టి మాస్టర్ ఏం చెబుతారంటే, మీ ఇక్కడ మెయిన్ లక్ష్యం ఏంటంటే మిమ్మల్ని మీకు సబ్జెక్ట్ లో ఈజీ ఈజీ చేయటం, సబ్జెక్ట్ లో ఈజీ చేయటం. మిగతా కంపేర్ చేసుకోండి మిగిలినటువంటి ఛానల్స్ లో ఎవరెవరు తెలుగు నాకు ఐడియా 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 లేదు అంటే నాకు, నేను చూడను వాళ్ళ గురించి. మీ అవును మాస్టర్ చెబుతున్నారు కదా, మరి మాస్టర్తో పోటీకి రమ్మనండి ఎవరైనా సరే. మా అంతేనా మాస్టర్? ఛాలెంజా చెప్పండి.
చాలా
అది మరి మీరు ఛాలెంజ్ చేయకపోతే మా పిల్లలు అంటారు ఏంటి మాస్టర్ ఛాలెంజ్ చేయట్లేదు ఎనపడ్డారేంటి అంటారన్నమాట.
ఏం లేదు సార్.
కాబట్టి ఛాలెంజ్ అంటే ఓటి కొండకి మోత ఎక్కువట, ఓటి కొండకి మోత ఎక్కువ, నిండు కొండకి మోత ఉండదు. ఇప్పుడు మాస్టర్ నిండు కొండ కాబట్టి ఎక్కువ సౌండ్ చేయడు.
అంతే కదా, చేతల్లో చూపిస్తారు అంతే కదా.
అంతే అవును సార్.
ఓటుకుండకే ఏముంది, ఓ చేతులు కూడా రకరకాలు చెప్తా ఉంటారు, అది ఓటుకుండ. చెప్పమా మాస్టర్ లాగా ఇప్పుడు క్వశ్చన్స్ టక్ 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 ఐదు నిమిషాల్లో క్వశ్చన్స్ రాసేస్తున్నారు. మరి మాస్టర్ లాగా తెలుగులో ఈ విధంగా చెప్పమనండి, ఈ విధంగా సాహిత్యంలో కానీ ప్రతి దాంట్లో మెద్రా మెద్రాజీలో టచ్ ఉంది, సాహిత్యంలో టచ్ ఉంది, అన్నిట్లో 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 టచ్ ఉందన్నమాట.
ఎంత
కాబట్టి మాస్టర్ ఈ రోజు రేపు కూడా ఉంటారు, రేపు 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 రేపటి వరకు ఉంటారు మాస్టర్, ఆదివారం వరకు ఉంటారు.
ఉంటాను సార్. రేపు రేపు కూడా
live కూడా ఉంటుంది. ఈ live లో మీరందరూ కూడా పార్టిసిపేట్ కాండి, అందరు కూడా పార్టిసిపేట్ కాండి. ఇప్పుడు ఎస్జిటి వాళ్ళకి ఏమైపోయింది మాస్టర్?
ఎస్జిటి వాళ్ళకి వచ్చి సిక్స్త్ క్లాస్ కంప్లీట్ అయిపోయింది సార్.
కంప్లీట్ అయిపోయింది.
సెవెంత్ అయిపోయింది, ఎయిత్ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం తొమ్మిదో తరగతి జరుగుతుంది, నైన్త్ జరుగుతుంది.
నైన్త్ నైన్త్ కొత్త బుక్కే చెప్పాలి, పాత బుక్ వద్దు.
కొత్త కొత్త బుక్ సార్.
నైన్త్ టెన్త్ టెన్త్లో ఏమైనా ఉంటే కంప్లీట్, ఇన్కంప్లీట్ ఉంటే కంప్లీట్ చేసేసేయండి.
ఓకే సార్.
ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయిపోయిన తర్వాత మనం మాట్లాడే సాహిత్యంలో సాహిత్యంలో ఎన్ని యూనిట్లు ఉన్నాయి మాస్టర్? పది యూనిట్ల రాసిన ఇది నన్నయ్య తిక్కన ప్రాచీన యుగం
సాహిత్యము ఎటువంటి ప్రాచీన సాహిత్యమే దాదాపు పది యుగాలు ఉన్నాయి.
పది యుగాలు ఉన్నాయి.
పది యుగాలు
పది యుగాలు ఎన్ని రోజులు చెబుతారు మీరు?
నలభై రోజులు అంటే కనీసం నలభై రోజులు అనే దాన్ని
నలభై గంటల నలభై గంటలు నలభై గంటలు నలభై గంటలు అంటే రోజుకు ఒక ఐదు గంటలు వేసుకున్న సుమారు ఆ ఒక పది పది రోజుల్లో ప్రాచీన సాహిత్యం అయిపోతుంది.
నలభై గంటలు మనం ప్రాచీన సాహిత్యం
కాబట్టి అంటే ప్రాచీన సాహిత్యంలో మీరు గ్యారెంటీ ఇవ్వగలరా? ప్రతి బిట్టు నేను
హండ్రెడ్ పర్సెంట్ ఫైవ్ హండ్రెడ్ శాతం మనం స్కోర్ చేసే అవకాశం.
అని వంద శాతం కూడా కాదంట, ఫైవ్ హండ్రెడ్ శాతం అంట. అంటే అంత గ్యారెంటీ ఇస్తున్నారు మాస్టర్ అంటే మరి మాస్టర్ సబ్జెక్టు ఉంటేనే, ఎందుకంటే ఆ దట్టు మన ఛానల్లో నిలబడాలంటే కష్టం. నా దగ్గర ఇప్పుడు చదువు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఏదేదో ఛానల్ అడుగుతూ అయిన అడుగుతూ ఇది అడుగుతూ పాపం అది ఏది చెబుతుంటే అది నోరు తెరుచుకుని కప్పలాగా నోరు తెరుచుకుని వింటూ ఉంటారు.
అవును అవును గురుగారు.
ఇప్పుడు నా దగ్గర నడవదు. నేను ఏ ఇప్పుడు మీరైనా ఏదైనా సరే పరిజ్ఞానం, ఇప్పుడు సబ్జెక్ట్ నాకు మ్యాథ్స్ మీద నాలెడ్జ్ ఉంది, ఫిజిక్స్ మీద నాలెడ్జ్ ఉంది, కెమిస్ట్రీ మీద నాలెడ్జ్ ఉంది, నెక్స్ట్ తెలుగు మీద నాలెడ్జ్ ఉంది, ఇంగ్లీష్ మీద నాలెడ్జ్, ఒక హిందీ మీద నాలెడ్జ్ లేదు అని except Hindi all subject I can deal.
విషయ పరిజ్ఞానం ఉంటేనే.
అంటే ఏదంతా నేను చెప్పలేను కానీ తెలుగు కానీ నేను ఎలా చెబుతున్నారు ఏంటి అనేది నేను గైడెన్స్ ఇస్తాను మాస్టర్ వాళ్ళకి. కాబట్టి నా దగ్గర చెప్పాలి అంటే గట్స్ ఉండాలి, ఏ ఫ్యాకల్టీ అయినా అలాంటి వాళ్ళు మాత్రమే వస్తారు గట్స్. ఇప్పుడు మాస్టర్ని కూడా పాపం బెదిరించారట చాలా మంది, ఏదో అక్కడ తోడతారంటే సబ్జెక్ట్ తోడతావు బా, మనిషిని ఏమను సబ్జెక్టు బాగా చెప్పమని చెబుతాం అంతే. సబ్జెక్ట్ బాగా చెప్పమని చెప్పి నా దగ్గర పనిచేసే వాళ్ళందరూ కూడా సబ్జెక్టు ఉన్నటువంటి వాళ్ళే, తాగుబోతులు కాదు, తిరుగుబోతులు కాదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మన దగ్గర పర్ఫెక్ట్ ఇలాంటి వాళ్ళే మట్టిలో మాణిక్యాలం బయటకు వెళ్ళి తీస్తారన్నమాట. తాగి తందనాల అర్థం ఇలాంటి నా దగ్గర నచ్చవు. I'm not a drinker, I'm not a smoker.
Okay, I'm teacher, I'm faculty, I'm director of Sri Anu Publication, I'm traditional person, సాంప్రదాయబద్ధ బద్ధంగా ఉండేటటువంటి వ్యక్తిని. కాబట్టి నాకు నా చర్యలు నష్టం, నా చర్యలు వల్ల ఇబ్బంది పడేవాళ్ళు నా దగ్గర రారు. నేను సబ్జెక్ట్ ఎలాంటి వాళ్ళు సబ్జెక్ట్ కావాలి, నేను ఛానల్లో బాగుపడాలి, ఛానల్ చెప్పాలి, పిల్లలు నాలుగు అక్షరాలు నేర్పాలనేటటువంటి వాళ్ళు నా దగ్గర. Thank you.
ధన్యవాదాలు మిత్రులారా.